కష్టం నేర్పిన పాఠం, నాన్న పక్కన నిలబడడమే ఒక విజయం. భాగంపల్లి అనే చిన్న గ్రామం ఆంధ్రప్రదేశ్లోని కొండల మధ్య దాగి ఉంది. చుట్టూ పచ్చని పొలాలు, పెద్ద పెద్ద కొండలు, ఎత్తైన చెట్లు. ఆ గ్రామం చూడటానికి ఎంతో అందంగా కనిపిస్తుంది. ఆ గ్రామంలో విక్రమ్ అనే రైతు ఉండేవాడు. అతని భార్య సీతమ్మ, కొడుకు కిట్టయ్య.
సీతమ్మా, మన కిట్టయ్య చూడు ఎంత పెద్దోడయ్యాడో.
అవును, కానీ ఇంకా వాడు నా కళ్ళకు చిన్నపిల్లాడేనండి.
ముగ్గురు ఒక చిన్న ఇంట్లో సంతోషంగా ఉండేవారు. కానీ కిట్టయ్య వల్ల విక్రమ్కు కొంచెం బాధ మాత్రం ఉండేది. అది ఎందుకంటే కిట్టయ్యను చిన్నప్పటి నుండి ఎంతో గారాబంగా పెంచడంతో ఆ గారాబం కిట్టయ్యకు వాళ్ళ అమ్మానాన్నల మీద అలుసుగా మారిపోయింది. కాని విక్రమ్ మాత్రం చాలా కష్టజీవి. ఉదయం నుంచి సాయంత్రం వరకు పొలంలో పనిచేసేవాడు. ఎద్దులు కట్టి దున్నేవాడు, పంటలు పండించేవాడు. ఆ పంటలు మార్కెట్కు తీసుకువెళ్లి అమ్మేవాడు.
ఈ సంవత్సరం పంట బాగుంది సీతమ్మ, మనకు మంచి డబ్బులు కూడా వస్తాయి.
సరే సరే, అలా అయితే మంచిదేగా. కానీ నీవు ఎక్కువగా కష్టపడుతున్నావు, జాగ్రత్త అయ్యా.
సీతమ్మ ఇంటి పనులు చూసుకొని భోజనం వండి విక్రమ్కు పొలం దగ్గర సహాయం చేసేది. కాని కిట్టయ్య ఆవారాగా ఉదయాన్నే ఇంటి నుంచి బయలుదేరిపోతాడు. స్నేహితులతో కలిసి బలాదూర్లు తిరిగేవాడు. గ్రామం చివరన ఉన్న చెరువు దగ్గర కూర్చొని మాటలు కొట్లాటలు చేసేవాడు. అలా ఒకసారి చెట్టు కింద ఉన్న స్నేహితులతో కూర్చుని ఉన్న కిట్టయ్యని విక్రమ్ పిలుస్తాడు.
కిట్టయ్యా, ఎక్కడున్నావురా? పొలంలో పనుంది, ఇంటికిరా.
రే కిటయ్య, పోరా, లేదంటే మళ్ళీ మీ నాన్న కోపడతాడు రా బాబు.
నాకు ఈ పొలం పనులు అవేమీ ఇష్టం లేవు. నేనిప్పుడు పెద్దవాడిని. నేను ఏదో ఒకటి చేస్తాను.
అలా వాళ్ళ నాన్న ఎంత చెప్పినా కిట్టయ్య వినేవాడు కాదు. ఒకరోజు ఇంట్లో విక్రమ్ ఇలా అంటాడు.
ఒరే నాన్న కిట్టయ్యా, ఇలా ఆవారాగా తిరుగుతూ ఏమి చేయగలవురా? చదువా అవ్వకపాయే, ఏదైనా పని చూసుకోకపాయే, నువ్వు జీవితంలో ఎప్పుడు బాగుపడతావని నాకు ఒకటే ఆందోళనరా కిట్టయ్యా.
అబ్బా, నేను ఎలాగోలా బతుకుతాను. నువ్వు ఇప్పుడేం నా గురించి అంత బాధపడాల్సిన అవసరం లేదులే.
ఏమోరా కిట్టయ్య, ఇంకా నీ ఇష్టం. నేను ఎన్నిసార్లు చెప్పను?
ఒకరోజు విక్రమ్ పొలంలో ఎద్దులతో దున్నుతుండగా ఒక్కసారిగా గుండె నొప్పి వచ్చింది. ఎద్దులు వదిలేసి అక్కడే కుప్పకూలిపోయాడు.
అయ్యో గుండె నొప్పి, నొప్పి, ఎవరైనా ఉన్నారా? కాపాడండి!
పక్కన పని చేస్తున్న వాళ్ళు చూసి పరిగెత్తుకొచ్చి ఇంటికి తీసుకువచ్చారు.
విక్రమ్కి గుండె జబ్బు. ఇక మీదట ఇతను కష్టపడకూడదు. పూర్తిగా విశ్రాంతి తీసుకోవాలి.
విక్రమ్ మంచం మీద పడిపోయాడు. ప్రాణం బారుబారు తప్పింది. ఇంతలో కిట్టయ్య ఇంట్లోకి వస్తాడు. తల్లి ఏడుస్తూ కూర్చుని ఉంటుంది.
అమ్మా, ఏమైంది? నువ్వెందుకు ఏడుస్తున్నావు?
సీతమ్మ జరిగిన విషయం మొత్తం చెబుతుంది. ఇక ఇంటి బాధ్యత అంతా కిట్టయ్య మీద పడింది. మొదటి రోజుల్లో అతను ఏమీ పట్టించుకునేవాడు కాదు. స్నేహితులతోనే తిరిగాడు.
ఒరే కిట్టయ్య, ఇక మీదట మీ నాన్న పని చేయలేడురా. మనకు తినడానికి తిండి ఎలాగరా? నువ్వు ఏదైనా పని చూసుకుంటే ఇల్లైనా గడుస్తుందిరా కిట్టయ్య.
ఆ మాటతో కిట్టయ్య సంకోచంగా, కొద్దిగా భయంగా,
సరే అమ్మా, నేను ఏదో ఒకటి చేస్తాను. నువ్వేమీ బాధపడకు.
2-3 రోజులు గడిచాయి. ఇంట్లో ధాన్యం తక్కువైంది. పొలంలో పంట ఎండిపోతోంది. అప్పుడే కిట్టయ్య ఇంటికి వస్తాడు.
నాయనా కిట్టయ్య, ఒకసారి పొలం దగ్గరికి పోయి పొలం చూసిరా, పొలం చూసిరావయ్యా.
ఆ మాటలు కిట్టయ్య గుండెను తాకాయి. అతను మౌనంగా వెళ్ళిపోతాడు. ఆ రోజు రాత్రి కిట్టయ్య వాళ్ళ నాన్న గురించే ఆలోచిస్తూ బాధపడుతూనే రాత్రి గడిచిపోతుంది. ఉదయం 4 గంటలకు పొలంలోకి వెళ్ళాడు. మొదట దున్నడం చేతకాలేదు. చేతులు నొప్పి వచ్చాయి. కాని వదలలేదు. సాయంత్రం వచ్చేసరికి కిట్టయ్య పూర్తిగా అలసిపోయాడు. అయినా పంటకు నీరు పోశాడు. అలా రోజులు గడిచే కొద్దీ కిట్టయ్య మారిపోయాడు.
రే కిట్టయ్యా, ఏంట్రా నువ్వు ఈ మధ్యన అసలు కనిపించడమే మానేశావు? రా, అలా చెరువు గట్టుకు పోదాం.
లేదురా, నాకిప్పుడు ఇంటి బాధ్యత ఉంది. ఒకప్పుడు నేను మా అమ్మని నాన్నని అలా వదిలేసి ఈ గాలి తిరుగులన్నీ తిరిగానురా. ఇన్నేళ్లలో మా నాన్న కష్టానికి నేను ఒక్కసారి కూడా విలువ ఇవ్వలేదు. ఆయన నా బాగు గురించి ఎంత చెప్పినా నేను అసలు వినలేదురా. అసలు నాకైతే రాత్రి సమయంలో నిద్ర కూడా రావడం లేదురా. ఇన్నాళ్ళు నేను చేసిన తలుచుకుంటే చి సిగ్గేస్తుందిరా వెంకీ.
అరే కిట్టయ్యా, నువ్వు ఇప్పుడు పెద్ద మనిషి అయిపోయావురా. బాధ్యతలో అమ్మా నాన్నల కష్టాల విలువ తెలుసుకున్నావురా. నిజంగా గర్వంగా ఉందిరా నేను చూస్తుంటే. మేం కూడా మా తప్పులు సరి చేసుకుని ఇక నుంచి మా ఇంట్లో వాళ్ళకి సహాయపడతాంరా.
అలా కిట్టయ్య అమ్మకు సహాయం చేసేవాడు. నాన్నకు మందులు ఇచ్చి పక్కనే కూర్చొని రోజూ పొలంలో ఇంకా గ్రామంలో జరిగే విషయాలు మాట్లాడేవాడు. పొలం పనులు నేర్చుకుని పంట పండించేవాడు. మార్కెట్కు తీసుకువెళ్లి అమ్మి ఇంటికి డబ్బు తెచ్చేవాడు. అలా రోజులు గడిచే కొద్దీ కొంచెం కొంచెంగా విక్రమ్ కోలుకొని మంచం మీద నుంచి లేచి కూర్చున్నాడు. కిట్టయ్య పొలం నుంచి రాగానే నాన్న పక్కన కూర్చుని కబుర్లు చెప్పేవాడు.
కొడుకా, నిన్ను చూస్తుంటే నాకు చాలా సంతోషంగా ఉందిరా. ఒక రైతు కొడుకు ఒక రైతయ్యాడని గర్వంగా ఉందిరా కిట్టయ్య. ఇంతకాలం నేను నిన్ను తప్పుగా అనుకున్నాను. కాని నీలో కష్టపడే గుణం కూడా ఉంది. అది కష్టం వచ్చినప్పుడే బయటపడింది.
అయ్యో నాన్న, మీరలా అనకండి. ఇన్నాళ్ళు నేను మిమ్మల్ని అపార్థం చేసుకున్నాను. నేనే తప్పు చేశాను. మీ కష్టాన్ని, మీ ప్రేమని నేను అసలు అర్థం చేసుకోలేదు. ఇంతకాలం మీరు ఒంటరిగా ఈ పొలాలు కాస్తూ ఇంటిని కాపాడుతూ ఉంటే నేను మాత్రం గాలికి తిరుగుతున్నాను. ఇప్పుడు అర్థమైంది నాన్న, మీరు చెప్పిన ప్రతి మాట వెనుక ఎంత బాధ ఉందో, కొడుకు బాగుపడితే చూడాలని ఎంత ఆశ ఉందో. నేనిక మీతోనే ఉంటాను. ఈ పొలాల్లో మీ పక్కన నడుస్తాను. మీ కష్టాన్ని పంచుకుంటాను నాన్న.
భాగంపల్లి గ్రామంలో ఆ కుటుంబం మళ్లీ సంతోషంగా జీవించసాగింది. కష్టం వచ్చినప్పుడు మనిషి మారతాడని ఆ గ్రామం నేర్చుకుంది. కథ ముఖ్య ఉద్దేశం: కష్టం అర్థం కావాలంటే దాన్ని అనుభవించాలి. ప్రేమ విలువ తెలియాలంటే దాన్ని కోల్పోయే అంచున నిలబడాలి. తప్పులు చేయడం సహజం, కానీ వాటిని సరిదిద్దుకోవడమే నిజమైన పరిపక్వత. తల్లిదండ్రుల కష్టానికి విలువ ఇవ్వడం అంటే డబ్బు లేదా గౌరవం కాదు, మనం వాళ్ళ పక్కన నిలబడడంతో మొదలవుతుంది. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం Falcon 7 Starని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని కూడా ఆన్లో పెట్టుకోండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు బాయ్ బాయ్.